సమీపంలో నిర్మాణంలో ఉన్న భవనంపై నుండి భవన నిర్మాణ కార్మికులు ముగ్గురు కింద పడి దుర్మరణం చెందిన ఆ ఘటనలో వెనువెంటనే స్పందించి చర్యలు తీసుకున్న జిల్లా collector doctor S Venkateshwar. Tirupati TUDA layout నందు నిర్మాణంలో ఉన్న భవనంపై నుండి ముగ్గురు భవన నిర్మాణ కార్మికులు కింద పడి నేటి మంగళవారం దుర్మరణం పాలైన ఘటనా నేపథ్యంలో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ సత్వరమే స్పందించి చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో తుడా అప్రూవల్ 3 అంతస్తుల వరకే ఉండగా 5 అంతస్తుల వరకు భవనం నిర్మిస్తున్న భవన యజమానిపై కేసు నమోదుకు చర్యలకు ఆదేశించామని తెలిపారు. విధుల పట్ల అలసత్వం వహించిన సంబంధిత పంచాయతీ కార్యదర్శిని సస్పెండ్ చేసినట్లు, అలాగే సంబంధిత ఈపీఓఆర్డీకి షోకాజ్ నోటీసుకు జారీకి ఆదేశించామని జిల్లా కలెక్టర్ తెలిపారు. డిఐపిఆర్ఓ తిరుపతి.